డిపార్ట్మెంట్లో మనందరికీ తెలిసిందే సంజీవ్ రెడ్డి గారు ఎలా పనిచేస్తారని చెప్పారు. సంజీవ్ రెడ్డి గారితో నాకు పర్సనల్గా నేను ఆయన ఎట్లా ఉంటాడన్నది ఎక్కడ చూసామంటే ఐఆర్సీకి వెళ్ళాం మేము ఒకసారి పాట్నాకి. ఇందాక నరేందర్ రెడ్డి గారు చెప్పింది లక్నో, దానికంటే ముందు పాట్నాకి వెళ్ళాం. పాట్నాకి వెళ్తే థర్డ్ డే అక్కడ ఎలక్షన్ అవుతాయి, సేమ్ ఇష్యూ అది. అక్కడ కూడా 5-6 వేల మంది ఓట్లు ఉంటాయి అక్కడ. కానీ అందులో మెంబర్స్ 10 మందినే ఎలక్షన్ జరుగుద్ది. ఈయన పాంప్లెట్ వేసుకుని తిరుగుతున్నాడు అక్కడ. మాకు అర్థం కాల, సంజయ్ రెడ్డి ఏంటి పాంప్లెట్ వేసుకుని తిరుగుతున్నాడని నేను అడిగా, ఏం సంజయ్ రెడ్డి మనం స్టేట్ నుంచి వచ్చిందే 10 మంది, ఎట్లా గెలుస్తావు ఏంటి నువ్వు ఎట్లా పెట్టావు అంటే, ఏముంది సార్ మనం పార్టిసిపేట్ చేయాలా, గెలిస్తే గెలిచాం లేకపోతే లేదు, పార్టిసిపేట్ అయితే చేయాలా మనం అని. అదే ఇంతకుముందు చెప్పారు కదా వక్తలందరూ, చాలా మొండివాడు పట్టుదల ఎక్కువ అని. స్పిరిట్ కానీ కమిట్మెంట్, డెడికేషను అవి ఆయన వర్కింగ్ టెక్నికల్గా కూడా అదే విధంగా వర్క్ చేశాడు. అది సేమ్ లక్నోలో కూడా ఇదే జరిగింది. ఈసారి లక్నోలో మేము అందరం కలిసి ఆయనకి వెనకాల క్యాన్వాసింగ్ మేము కూడా చేసాం. రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.